హోలీ పండుగ అనేది చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన పండుగ. హోలీ పండుగ వస్తుందంటేనే వాళ్ళు చాలా సంతోషిస్తూ ఉంటారు. కానీ మనం హోలీ పండుగ రోజు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పిల్లలకి చెప్పాలి. అలాగే మనం దగ్గరుండి పిల్లల్ని చూసుకోవాలి.
ఎప్పుడైనా పిల్లలకి సురక్షితమైన రంగులు వాడడానికి ట్రై చేయండి. హర్బల్ లేదా న్యాచురల్ రంగులు మాత్రమే వాడించండి. కెమికల్ కలర్స్ వలన చర్మం, కళ్ళు, ఊపిరితిత్తులకి హానికరమైన సమస్యలు రావచ్చు. రంగు వేసే ముందు పిల్లల ముఖానికి, చేతులకి మాయిశ్చరైజర్ లేదా కోకోనట్ ఆయిల్ రాసి పంపించండి. తలకి హెయిర్ ఆయిల్ వేసి ఉంచడం వల్ల రంగు తలకి పట్టకుండా ఉంటుంది. పిల్లలకి గాగుల్స్ లేదా సన్ గ్లాసెస్ పెట్టడం చాలా మంచిది. కళ్ళలోకి రంగు పోకుండా ఉంటాయి. ఎవరి ముఖంపై స్ప్రే లేదా బెలూన్స్ వేస్తున్నా కళ్ళను మూసుకోవాలని చెప్పండి. లాంగ్ స్లీవ్స్, ఫుల్ ప్యాంట్స్ వేసేలా చూడండి. లైట్ కలర్స్ క్లాత్స్ వేస్తే చాలా మంచిది. వాటర్ బెలూన్స్ లేదా హార్డ్ హిట్టింగ్ కలర్స్ వలన గాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. Too loud music, too much crowd ఉన్న చోట్లకి పిల్లలని అస్సలు తీసుకెళ్ళకండి. ఇంట్లోనే రంగులతో క్రియేటివ్గా ఆడించేలా చూడండి. పిల్లలకి హోలీ ఆడేటప్పుడు డీహైడ్రేషన్ సమస్య రావచ్చు. కాబట్టి నీళ్ళు ఎక్కువగా తాపించండి. హోలీ ఆడిన తరువాత గోరువెచ్చని నీటితో స్నానం చేయించాలి. ఫేస్ వాష్ లేదా బేబీ సోప్ వాడితే స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది. స్నానం తర్వాత తప్పకుండా మాయిశ్చర్ రాయడం మర్చిపోవద్దు. ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీ పిల్లలతో హోలీని హ్యాపీగా ఎంజాయ్ చేయండి.